హాయ్ డిఎస్సి ఆస్పిరెంట్స్, హెచ్జిటిలోని టెక్స్ట్ బుక్ ప్రకారం 7th class maths short notes and questions నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఘాతాలు మరియు ఘాతంకాలు వీటిని సింపుల్గా చేయడానికి కొన్ని సూత్రాలను మనం గుర్తుంచుకోవాలి. గుణకము 4 అనేది 5 టైమ్స్ యాడ్ చేసిన దీన్ని 5 ఇంటూ 4గా రాస్తాం. అంటే 4 అనేది 5 టైమ్స్ యాడ్ అయిందని అర్థం. ఘాతము 10 అనేది 4 టైమ్స్ ఇంటూ చేసిన దాన్ని 10 టు పవర్ ఆఫ్ 4గా రాస్తాము. ఈ 10 అనేది భూమి లేదా ఆధారం అంటారు. ఈ 4ను ఘాతం అని అంటారు. మనం 7 కోట్లను మన ఘాత రూపంలో రాయాలంటే 7 ఇంటూ 10 అనేది ఇందులో ఎన్ని జీరోలు ఉన్నాయి? 1 2 3 4 5 6 7 జీరోలు 7 ఉన్నాయి కాబట్టి 10 టు పవర్ ఆఫ్ 7 రాస్తాం. ఇది మనం ఘాత రూపంలోకి మార్చును. 48,951 మనం ఘాత రూపంలోకి రాయాలి అంటే ఫస్ట్ దీన్ని కాసాగు చేయాలి. మనం ఘాత రూపంలోకి మార్చాలంటే ఫస్ట్ కాసాగు అనేది చేయాలి. మనం 3 3 1 జా 3, 3 6 జా 18. మనం 3తో మల్టిప్లికేషన్ మరి 7తో కాసాగు చేస్తే లాస్ట్కి ఏమొచ్చింది? 3 ఇంటూ 3 అనేది 3 టైమ్స్, 7 అనేది 2 టైమ్స్, 37. ఈ కాసాగు చేస్తే వచ్చింది. కాబట్టి 3 అనేది ఎన్ని టైమ్స్? 3 టైమ్స్ కాబట్టి 3 పవర్ ఆఫ్ 3. 7 అనేది 2 టైమ్స్ కాబట్టి 7 ఆఫ్ పవర్ ఆఫ్ 2. 37ను మనం మార్చుకోలేము కాబట్టి 37. ఇది మనం ఘాత రూపంలోకి మార్చడం అన్నట్టు. ఫస్ట్ ఏదైనా సంఖ్యను ఘాత రూపంలోకి మార్చుకోవాలంటే ఫస్ట్ కాసాగు అనేది చేయాలి. కాసాగు చేసిన తర్వాత 3 అనేది 3 టైమ్స్ అయింది, 7 అనేది 2 టైమ్స్, 37. దీన్ని 3 3 3 3 పవర్ ఆఫ్ 3, 7 2 టైమ్స్ కాబట్టి 7 పవర్ ఆఫ్ 2 ఇంటూ 37. వేరు వేరు భూములు గల ఘాతాలు. 81 మనం ఘాత రూపంలోకి మార్చుకోవాలంటే ఫస్ట్ కాసాగు చేయాలి. 81 కాసాగు చేస్తే ఏమొచ్చింది? మనం కాసాగు చేస్తే 3 ఇంటూ 3 ఇంటూ 3, 3 అనేది 4 టైమ్స్ వచ్చింది కాబట్టి 3 పవర్ ఆఫ్ 4. 125ను మనం ఘాత రూపంలోకి మార్చుకోవాలంటే ఫస్ట్ కాసాగు చేయాలి. కాసాగు చేస్తే 5 ఇంటూ 5 ఇంటూ 5 వచ్చింది కాబట్టి 5 పవర్ ఆఫ్ 3. మనం ఇందులో 5 పవర్ ఆఫ్ 3ని మనం 5 యొక్క ఘనము అని అంటారు. 5 పవర్ ఆఫ్ 2ను 5 యొక్క వర్గము అని అంటారు. 3 పవర్ ఆఫ్ 4 5 పవర్ ఆఫ్ 3లో ఏది పెద్దది అంటే 125 పెద్దది కాబట్టి 3 power of 4 less than 5 power of 3. కావున ఏదైనా ఒక సంఖ్యను ఎన్నిసార్లు మల్టిప్లికేషన్ చేసి, ఎన్నిసార్లు ఎం సార్లు మల్టిప్లికేషన్ చేసిన అంటే ఏ పవర్ ఆఫ్ ఎం అని అర్థం. ఒక సంఖ్య ఎన్నిసార్లు రిపీట్ అయింది అనేది దాని ఘాత రూపంలోని మనం రాస్తాం. ఏ అనేది ఎం సార్లు, ఇక్కడ ఎం సార్లు ఉన్నది కాబట్టి ఏ పవర్ ఆఫ్ ఎం. ఈ సూత్రం అనేది మనం గుర్తుంచుకోవాలి. ఘాతాలను మనం విస్తృత రూపంలోకి మార్చగా, అంటే ఘాతం అంటే 3 పవర్ ఆఫ్ 4, విస్తృతం అని అంటే విడిగా. 3 పవర్ ఆఫ్ 4 అంటే 3 into 3 into 3 into 3. ఘాతాంక న్యాయాలు ఒకే ఆధారం గల పదాల గుణకారం. ఒకే ఆధారం అన్నా ఒకే భూమి అన్నా ఒక్కటే. ఒకే ఆధారం గల పదాల గుణకారం. ఆధారం అంటే భూమి. సేమ్ భూములు ఉన్న ఈ ఘాతాంకాలను మనము ఎలా చేయాలి చూద్దాం. 2 పవర్ ఆఫ్ 4 అనేది 2 అనేది 4 టైమ్స్, 2 పవర్ ఆఫ్ 3 అంటే 2ను 3 టైమ్స్ రాస్తాం. కాబట్టి దీని భూమి దీని భూమి సేమ్ కాబట్టి 2 అనేది ఎన్నిసార్లు వచ్చింది? 1 2 3 4 5 6 7, 7 టైమ్స్ వచ్చిందిగా 2 పవర్ ఆఫ్ 7. ఇందులో భూములు సమానంగా ఉన్నాయి కాబట్టి మనం ఈ ఘాతాంకాలను డైరెక్ట్ యాడ్ చేయొచ్చు. 7 4 ప్లస్ 3 ఎంత? 7. మనం ఇందులో సూత్రం కూడా ఉన్నది, భూములు సమానమైతే డైరెక్ట్ వాటి ఘాతాలను కూడాలి. 2 పవర్ ఆఫ్ 4 ఇంటూ 2 పవర్ ఆఫ్ 3. ఇందులో భూములు సమానం ఉన్నాయి కాబట్టి ఘాతాలు 4 3 4 ప్లస్ 3 ఎంత? 7. ఇందులో సూత్రం ఏంటిది? A power of m into a power of n. ఇందులో భూములు సమానం, వీటిని ఎంఎన్ను మనం ఘాతాలు అంటారు, ఏఏను మనం భూమి అంటారు. కాబట్టి a power of m plus n ఇది సూత్రం. భూములు సమానమైతే డైరెక్ట్ ఈ భూములు సమానమైతే డైరెక్ట్ ఘాతాలను అనేవి కూడాలి. ఘాతం యొక్క ఘాతం అంటే 3 పవర్ ఆఫ్ 2 మరియు whole power of 3. 3 power of 2 ఎన్నిసార్లు? 3 టైమ్స్ కాబట్టి 3 power of 2 3 power of 2 3 power 2 3 times రాసినాం. ఇందులో భూములు సమానం ఉన్నాయి కాబట్టి ఘాతాలను యాడ్ చేయాలి. 2 ప్లస్ 2 ఎంత? 4. 4 ప్లస్ 2 ఎంత? 6. 3 power of 6. మనం ఇందులో సూత్రం ప్రకారం చూస్తే a power of m whole power of n. దీని సూత్రం ఏంటిది? ఏ ఎం ఇంటూ ఎన్. ఇప్పుడు a power of m whole power of n ఈ మోడల్లో ఉన్నది కాబట్టి డైరెక్ట్ 3 ఇంటూ 2 ఎంత? 6. మనం ఈ ఘాతాలను మనం సూత్రాలను మనం ఉపయోగించి మనం సింపుల్గా చేయవచ్చు. మనం ఇట్లా విడిగా తీసి కాకుండా విడిగా రాసి వీటిని యాడ్ చేసే బదులు మనం ఈ సూత్రం అనేది గుర్తుంచుకుంటే a power of m whole power of n అనేది సూత్రం గుర్తుంచుకుంటే డైరెక్ట్ ఎం ఇంటూ ఎన్గా రాసుకోవచ్చు.
3 into 2 6, direct answer వచ్చింది. కాబట్టి సూత్రాలు అనేది గుర్తుంచుకోవాలి. లబ్ధం యొక్క ఘాతం ఒకే ఘాతాంకం కలిగిన వేరు వేరు భూములు. ఇంతకుముందు ఏంటిది, ఆధారాలు అనేవి సేమ్ లేదా భూములు సేమ్ ఉన్నాయి, ఘాతాంకాలు వేరు వేరు ఉన్నాయి. ఇక్కడ భూములు వేరు వేరు ఉన్నాయి, ఘాతాంకాలు అనేవి సేమ్ ఉన్నాయి. ఇప్పుడు ఎలా చేస్తాం? ఇప్పుడు 3 పవర్ ఆఫ్ 5 సూత్రం కాకుండా 3 పవర్ ఆఫ్ 5 ఉంది కాబట్టి 3ని 5 టైమ్స్ రాసినాం. 4 పవర్ ఆఫ్ 5 ఉన్నది కాబట్టి 4ను 5 టైమ్స్ రాసినాం. ఈ 3లు 4లు ఎన్ని ఉన్నాయి? 3 ఇంటూ 4 మొత్తం ఇవి 5 ఇవి 5 ఉన్నాయి కాబట్టి 3 into 4 whole power of 5. దీన్ని ఇట్లా కూడా ఇట్లా రాస్తే డైరెక్ట్ వస్తుంది అన్నట్టు. ఇప్పుడు 3 ఇంటూ ఎన్ని జతలు ఉన్నాయి? 3 ఇంటూ 4 3 ఇంటూ 4, ఇందులో ఒకటి ఇందులో ఒకటి మనం తీసుకుంటే 3 ఇంటూ 4 3 ఇంటూ 4 3 ఇంటూ 4 ఎన్ని? 5 జతలు వచ్చినాయి. కాబట్టి 3 into 4 whole power of 5. అలా కాకుండా మనం సూత్రం ప్రతిక్షేపిస్తే a power of m into b power of m. ఇందులో భూములు సమానం, ఇందులో భూములు సమానం కాదు, కానీ ఘాతంకాలు సమానం. ఘాతాలు సమానమైతే direct a into b whole power of m. ఘాతాలు సమానం భూములు సమానం కాకుంటే సూత్రం ఉపయోగించి 3 into 4 whole power of 5, 3 into 4 whole power of 5. ఘాతాలు సమానంగా ఉంటే డైరెక్ట్ భూములను ఇంటూ చేసి పవర్ ఆఫ్ 5గా రాస్తాము. రుణ ఘాతంకాలు 2 పవర్ ఆఫ్ -2, మనం ఏం రాస్తారు? -2 అనేది ఇది లవంలో ఉన్నది కాబట్టి హారంలో వస్తే +2 అయితే 1 by 2 power of 2. 2 power of 2ను ఏమని రాసుకోవచ్చు? 2 ఇంటూ 2. 2 అనేది 2 సార్లు కాబట్టి 2 into 2 is equal to 1 by 4. 2 power of -4 -2 విలువ 1 బై 4 అని అర్థం. శూన్య ఘాతంకాలు 2 పవర్ ఆఫ్ 0 వాల్యూ ఎంత? 1. కావున ఏ వాల్యూ అయినా, ఏ సంఖ్య యొక్క ఘాతంకం 0 అయినా దాని విలువ ఒకటే. ఇప్పుడు 10,000 whole power of 0 value అయినా 1 అని అర్థం. 10,000 హోల్ పవర్ ఆఫ్ 0 దీని వాల్యూ కూడా 1 అని అర్థం. ఏ వాల్యూ సంఖ్య యొక్క ఘాతాంకం 0 అయినా దాని వాల్యూ 1 అని అర్థం. ఒకే భూమి కలిగిన ఘాత రూపాల భాగాహారం.
3 power of 8, 3 power of 3 భూమి సేమ్ ఉన్నాయి. వీటిని ఘాత రూపంలో ఉన్నాయి. వీటిని భాగాహారం ఎలా అనేది చూద్దాం. 3 అనేది 8 టైమ్స్ కాబట్టి 3ని 8 టైమ్స్ రాసినాం. బై 3 అనేది 3 టైమ్స్ కాబట్టి 3 టైమ్స్ రాసినాం. ఈ 3 ఈ 3 క్యాన్సిల్ అయితే, ఈ 3 ఈ 3 క్యాన్సిల్ అయితే ఏం మిగిలినాయి? 5 మిగిలినాయి. కాబట్టి 3 పవర్ ఆఫ్ 5. ఇలా కాకుండా మనం సూత్రం ఉపయోగించి అయితే a power of m by a power of n. ఇందులో భూములు సమానం ఉన్నాయి, ఘాతంకాలు వేరున్నాయి. కాబట్టి ఎం వాల్యూ ఇందులో a power of m a power of n సూత్రంలో ప్రతిక్షేపిస్తే ఎం వాల్యూ ఎక్కువ ఉన్నది కాబట్టి ఈ ఎన్ అనేది పైనకి తీసుకుపోవాలి. పై తీసుకుపోతే a power of m minus n అంటే 3 పవర్ ఆఫ్ 8, ఎన్ స్థానంలో ఏమున్నది? 3 ఉన్నది. 3ని పైకి తీసుకుపోతే -3. అప్పుడు 3 పవర్ ఆఫ్ 8, 8లోకి వెళ్ళి 3 తీసేస్తే ఎంత? 5. 3 power of 5. ఇంకోటి చూద్దాం. 4 power of 3 by 4 power of 3. దీన్ని ఈ 3ని లవంలోకి హారంలో ఉన్న 3ని ఇప్పుడు ఎం మైనస్ ఎన్ రూపంలో మార్చుకుంటే ఎన్ స్థానంలో ఏమున్నది? 3 ఉన్నది. 3 ఉన్నది కాబట్టి 3 మైనస్ 3 ఎంత? 0. సంథింగ్ బై సంథింగ్ ఏ సంఖ్య అయినా హోల్ పవర్ ఆఫ్ 0 ఉంటే దాని విలువ 1 అని అర్థం. ఇంతకుముందు చెప్పినగా ఏ సంఖ్య యొక్క హోల్ పవర్ ఆఫ్ 0 వాల్యూ 1 అని అర్థం. కాబట్టి 4 పవర్ ఆఫ్ 0 వాల్యూ 1. ఒకే ఘాతంకం గల సంఖ్యలను భాగించడం. 7/4 హోల్ పవర్ ఆఫ్ 5 అంటే 7/4 అనేది ఎన్ని టైమ్స్? 5 టైమ్స్ కాబట్టి 7/4 7/4 అనేది 5 టైమ్స్ రాస్తే 7 అనేది ఎన్ని? 5 టైమ్స్. 4 అనేది ఎన్ని? 5 టైమ్స్ ఉన్నది. హారంలో 4 అనేది 5 టైమ్స్ ఉన్నది. కాబట్టి మన సూత్రాల్లో ప్రతిక్షేపిస్తే a by b whole power of ఎంను a power of m by b power of ఎంగా రాసుకోవచ్చు. డైరెక్ట్ 7/4 హోల్ పవర్ ఆఫ్ 5ను 7 పవర్ ఆఫ్ 5 బై 4 పవర్ ఆఫ్ 5గా రాసుకోవచ్చు. రుణ సంఖ్యలు భూమి గల ఘాత రూపాలు. 1 హోల్ పవర్ ఆఫ్ 4 అనేది ఏమని రాసుకోవచ్చు? 1 4 టైమ్స్ రాసిన 1. -1 హోల్ పవర్ ఆఫ్ 3 దీని విలువ ఎంత అంటే -1 అనేది 3 టైమ్స్ కాబట్టి -1 into -1 into -1 అనేది ఏమొచ్చింది? Plus into minus into minus plus, plus into minus minus, -1.
-1 whole power of 4 అంటే -1 అనేది 4 టైమ్స్ కాబట్టి -1 into -1 into -1, దీని వాల్యూ ఏంటి? Minus into minus plus, plus into minus minus, minus into minus plus. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, పవర్లో మనం సరి సంఖ్యలు ఉన్నది కాబట్టి ఈ గుణకాల మొత్తం ధన సంఖ్యలో ఉంటుంది. పవర్ అనేది -1 value, -1 whole power of ఇప్పుడు బేసి సంఖ్య ఉన్నది కాబట్టి వీటి యొక్క లబ్ధం రుణ సంఖ్యలో ఉంటుంది. ఇప్పుడు -1 పవర్ ఆఫ్ 4 ఇది సరి సంఖ్య కాబట్టి వీటి గుణకాల మొత్తం మనం ధన సంఖ్యలో ఉంటుంది. ఇప్పుడు రుణ సంఖ్యల యొక్క ఘాతం అనేది సరి సంఖ్య అయితే వాటి లబ్ధం ధన సంఖ్యలో ఉంటుంది. ఇప్పుడు రుణ సంఖ్యల యొక్క ఘాతం అనేది బేసి సంఖ్య అయితే వాటి లబ్ధం అనేది రుణ సంఖ్యలో ఉంటుంది. ఇక్కడ బేసి సంఖ్య ఉన్నది కాబట్టి వాల్యూ అనేది మైనస్లలో వస్తుంది. ఇక్కడ సరి సంఖ్యలో పవర్ అనేది సరి సంఖ్యలో ఉన్నది కాబట్టి ఆన్సర్ అనేది ధన సంఖ్యలో ఉంటుంది. ప్రామాణిక రూపంలోకి మార్చగా 5976 into 10 to power of 21. మనం ప్రామాణిక రూపంలోకి మార్చుకోవాలంటే ఏదైనా ఒక సంఖ్య తర్వాత పాయింట్ ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు 5.996, 5.976ను 10 to power of 21. ఇక్కడ ఎన్ని స్థానాలు ఉన్నాయి? పాయింట్ తర్వాత ఎన్ని అంకెలు ఉన్నాయి? 1 2 3, 3 అంకెలు ఉన్నాయి కాబట్టి 10 టు పవర్ ఆఫ్ 3గా రాసుకోవాలి. ఇప్పుడు భూములు సమానం ఉన్నాయి కాబట్టి ఘాతంకాలను యాడ్ చేయాలి. 10 to power of 21 3 ఎంత? 24. కాబట్టి 5 into 976 into 10 to power of ఇక్కడ ఏమొచ్చింది? 24. ఇంకో లెక్క ఇద్దాం. 946 into 10 to power of 15. నేను ప్రామాణిక రూపంలోకి మార్చుకోవాలంటే ఒక సంఖ్య తర్వాత పాయింట్ ఉండేటట్టు చూసుకోవాలి. 19.46 into 10 to power of 15. Point తర్వాత ఎన్ని అంకెలు ఉన్నాయి? 2 అంకెలు ఉన్నాయి కాబట్టి 10 to power of 2. 9.46 into భూములు సమానం ఉన్నాయి కాబట్టి ఘాతంకాలను యాడ్ చేయాలి. 15 2 ఎంత? 17. 9.46 into 10 to power of 17. 9 power of ఇంకో క్వశ్చన్ చూద్దాం. 9 power of 7 by 9 power of 15. A power of m, a power of n సూత్రంలో ఉన్నది కాబట్టి ఇక్కడ ఎన్ వాల్యూ ఎక్కువ ఉన్నది కాబట్టి ఎమ్ను కిందికి తీసుకోవాలి. తీసుకుంటే 1 by 9 power of 15 minus 17. N value ఎక్కువ ఉన్నది కాబట్టి ఎం అనేది మనం కిందికి తీసుకుంటే మైనస్ 7 అనేది వస్తుంది. 1 బై ఏమొచ్చింది? 15 మైనస్ 7 ఎంత? 15లోకి వెళ్ళి 7 తీసేస్తే 8. 9 పవర్ ఆఫ్ 8. హారంలో 9 పవర్ ఆఫ్ 8 అనేది లవంలోకి తీసుకెళ్తే 9 పవర్ ఆఫ్ మైనస్ 8 అయితే మనం ఆన్సర్లో 1 బై 9 పవర్ ఆఫ్ 8 అయినా ఉండొచ్చు, లేకపోతే 9 పవర్ ఆఫ్ మైనస్ 8 అయినా ఉండొచ్చు. మనం ఎగ్జామ్ వల్ల ఈ ఆన్సర్ అయినా ఉండవచ్చు, ఈ ఆన్సర్ అయినా ఉండవచ్చు. Minus 4 whole power of 6 minus 4 whole power of 3. ఇక్కడ భూములు సమానంగా ఉన్నది, ఎం వాల్యూ ఎక్కువ ఉన్నది, ఎన్ వాల్యూ తక్కువ ఉన్నది. కాబట్టి ఎన్ అనేది మనం పైకి తీసుకపోతే minus 4 whole power of 6 minus 3. 6లోకి వెళ్ళి 3 తీసేస్తే ఎంత? 3. Minus 4 whole power of 3. Minus 4ని ఎన్ని టైమ్స్ రాసుకోవచ్చు? 3 టైమ్స్ రాసుకోవచ్చు. మైనస్ 4 అనేది 3 ఉన్నది కదా, 3 టైమ్స్ రాసుకుంటే 64 వస్తుంది. ఇప్పుడు ఇక్కడ మైనస్ 64 అనేది ఎట్లా వచ్చిందంటే ఈ ఘాతం అనేది బేసి సంఖ్యలో ఉన్నది కాబట్టి వచ్చిన ఆన్సర్ అనేది రుణ సంఖ్యలో ఉంటుంది. రుణ సంఖ్యల యొక్క వర్గం అనేది బేసి సంఖ్య అయితే వాటి యొక్క గుణిజం బేసి సంఖ్యలో ఉంటుంది. పవర్ అనేది బేసి సంఖ్యలో ఉన్నది కాబట్టి వచ్చిన ఆన్సర్ అనేది రుణ సంఖ్యలో ఉంటుంది, మైనస్ వాల్యూ. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 5 power of 6 into 5 power of 2x is equal to 5 power of 10 అయితే ఎక్స్ విలువ ఎంత? ఇక్కడ భూములు సమానం కాబట్టి ఘాతాలను డైరెక్ట్ యాడ్ చేయాలి. 5 power of 6 plus 2x is equal to 5 power of 10. ఇక్కడ భూములు సమానం కాబట్టి ఘాతాంకాలను సమానం కాబట్టి 6 plus 2x is equal to 10. 2x is equal to 10 minus 6, x is equal 4 by 2, cancel చేస్తే 2 వచ్చింది. ఈ 2ను మనం ఇందులో ప్రతిక్షేపిస్తే దీని వాల్యూ అనేది 5 పవర్ ఆఫ్ 10గా రావాలి. చూద్దాం. ఎక్స్ స్థానంలో 2 ప్రతిక్షేపిస్తే 5 power of 6 into 5 power of 2 into 2 ఎంత? 4 is equal to 5 power of 10. భూములు సమానం ఉన్నాయి కాబట్టి ఘాతాంకాలు డైరెక్ట్ యాడ్ చేయాలి. 6 ప్లస్ 4 ఎంత? 10. కాబట్టి 10 వాల్యూ అనేది వచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 2 power of 0 plus 3 power of 0. ఇప్పుడు స్థిర రాశి యొక్క ఘాతాంకం 0 కాబట్టి దాని విలువ 1. ఇంతకుముందు చెప్పిన కదా, సంథింగ్ పవర్ ఆఫ్ 0 అయినా దాని వాల్యూ 1 1. కాబట్టి 2 పవర్ ఆఫ్ 0 వాల్యూ ఎంత? 1. 3 పవర్ ఆఫ్ 0 వాల్యూ ఎంత? 1. 1 ప్లస్ 1 ఎంత? 2. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 5 power of 0 is equal to 10,000 power of 0, ఇవి రెండు సమానమేనా అని క్వశ్చన్. ఇప్పుడు పవర్ ఆఫ్ 0 ఎంత? 1. సంథింగ్ పవర్ ఆఫ్ ఎంత అనన్నా ఉండని, దాని పవర్ 0 ఉంటే దాని వాల్యూ 1 అని అర్థం. కాబట్టి 1 is equal to 1 కాబట్టి ఇది అనేది కరెక్ట్. Thanks everyone. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.